So hi, hello, good morning guys. So firstly, happy Republic Day to you all. Now రీసెంట్గా T G Telangana High Court notification వచ్చిన విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. సో రీసెంట్గా Telangana High Court two thousand twenty six various jobs సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అండ్ అందులో వచ్చేసి typist, stenographer, examiner, field assistant, junior assistant and record assistant. Okay, to graduation level వరకు, క్వాలిఫికేషన్ లెవెల్ వరకు మనకి నోటిఫికేషన్స్ అనేది డిజిగ్నే పర్టికులర్ డిజిగ్నేషన్ సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వటం అనేది జరిగింది by the district court. Okay, దీనికి సంబంధించి మనకి ఎగ్జామినర్కి సంబంధించి హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. Field assistant hundred marks total, junior assistant hundred marks total and record assistant total hundred marks. యాక్చువల్గా తీసు చూసుకున్నట్లయితే very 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 golden opportunity to all of us. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ సాధించాలి అనేటువంటి ఆస్పిరెంట్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో and typing knowledge, typing skill పట్ల అండ్ స్టెనోగ్రఫీ స్కిల్ పట్ల అవగాహన ఎవరికైతే ఉందో అట్లాంటి వాళ్ళకి golden opportunity this is. Okay, typing examination, written examination తర్వాత టైపింగ్ ఉంటుంది కాబట్టి అది మనం నేర్చుకున్నా చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఇది చాలా మంచి అవకాశం. అండ్ అండ్ అట్లాగే ఇందులో మ్యాథమెటిక్స్, అర్థమెటిక్, రీజనింగ్ అట్లా ఏం లేదు. ఇందులో ఏంటంటే ఇంగ్లీష్ ఉంటుంది, అట్లాగే జనరల్ స్టడీస్ మాత్రమే ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం కష్టపడేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి, నోటిఫికేషన్కి అప్లై చేయండి, ఎగ్జామ్ రాయండి, సక్సెస్ఫుల్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. Now High Court English syllabus analysis. ఇక్కడ నేను డీల్ చే ఇక్కడ ఈ సెషన్ ఏంటంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ సిలబస్ అనాలిసిస్. ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఏ టాపిక్స్ కవర్ చేయాలి, ఎగ్జామ్లో ఫార్టీ అప్ టు ఫార్టీ మార్క్స్కి ఫార్టీ మార్క్స్ తెచ్చుకోవాలంటే ఫార్టీ బై ఫార్టీ మార్క్స్ మనకి రావాలంటే ఎట్లా, ఏ కాన్సెప్ట్స్ని కవర్ చేయాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి అనేది ఈ సెషన్లో మనం తెలుసుకోబోతున్నాం. అండ్ ఫార్టీ బై ఫార్టీ అనేది వస్తాయా అనేది question. Hundred percent forty by forty అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎగ్జామ్ అనేది మనకి ఈ హైకోర్టు సంబంధించి సిలబస్ని బేస్ చేసుకుని, ప్రీవియస్ ఎగ్జాంపుల్స్ని బేస్ చేసుకుని, previous example paper previous examination paper ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని I can say that ఏంటంటే మీరు మన జ్ఞాన అకాడమీలో హైకోర్టు సంబంధించి హైకోర్టు సంబంధించి నోటిఫికేషన్ ఏదైతే ఉందో క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, దీనికి సంబంధించి general studies and English language సంబంధించి క్లాసెస్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటాయి. సో ఎవరన్నా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మన క్రింద ఉన్నటువంటి ఫోన్ జాయిన్ అవ్వడమే కాదు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే క్రింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్స్ ఏమైతే ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్స్కి మీరు అప్రోచ్ కండి. Okay, now forty by forty marks తెచ్చుకోవచ్చు అంటే ఎస్ అండి, hundred percent forty by forty marks అయితే మనం తెచ్చుకోవచ్చు. చాలా ఇంగ్లీష్ లాంగ్వేజ్ చాలా ఈజీగా ఉంటుంది మనకి హైకోర్టుకి సంబంధించి. అండ్ జనరల్ స్టడీస్ మనం చదువుకోవాలి. అండ్ జనరల్ స్టడీస్ అందరికీ కూడా జనరల్గా బేసిక్ బిట్స్ వేస్తారు కాబట్టి మోస్ట్లీ యావరేజ్గా thirty to forty thirty to thirty five marks అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంగ్లీష్కి మాత్రమే వేరియేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే కొంచెం హార్డ్ వర్క్ అంటే కొంచెం హార్డ్ వర్క్ అంటే చెప్పేటువంటి కంటెంట్ని ఎవరైతే అర్థం చేసుకుంటే ఎనఫ్ అండి. And vocabulary and grammar topics అనేది ఇక్కడ మనం ఒక fifty fifty percent fifty sixty percent vocabulary and forty percent గ్రామర్ను మనం బేస్ చేసుకుని చదవాల్సి వస్తుందండి. And first examiner, field assistant, junior assistant, record assistant ప్రతిదీ రిటన్ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. And sixty marks general studies and forty marks వచ్చేసి ఫార్టీ మార్క్స్ వచ్చేసి English language. Okay, English language. Now now చూడండి గ్రామర్ టాపిక్స్ ఇందులో ఏముంటాయంటే tenses, voice, speech, articles, conditional sentences and prepositions, parts of speech. Mostly ఈ టాపిక్స్ నుంచే మనకి నౌన్, ప్రనౌన్ ఇండివిజువల్ గా noun, pronoun, adverb, preposition, interjection వీటిని ఇండివిజువల్ గా మనం ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అండ్ ఇందులో tenses, voice, speech, articles, conditional sentences, prepositions, parts of speech అనేది టెన్సెస్ నుంచి ఫైవ్ మార్క్స్ అండ్ వాయిస్ నుంచి one mark, speech one mark, articles one, conditional sentences one mark and prepositions నుంచి four marks and parts of speech నుంచి యావరేజ్ గా ఫైవ్ మార్క్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఎగ్జామినేషన్ లో. Okay, now so grammar topic పట్ల ఈ టాపిక్స్ పట్ల కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్. ఓవరాల్ గా గ్రామర్ అనేది ప్రిపేర్ అయ్యి ఓవరాల్ గా గ్రామర్ ప్రిపేర్ అయ్యి వెళ్తే మంచిదా అండి. ఎస్పెషల్లీ ఇందులోంచి five bits, one bit, four bits ఇట్లా వస్తున్నాయి. సో మన based on the previous examination paper ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని మీకు చెప్తున్నానండి. ఈ విధంగా వెయిటేజ్ అనేది ఉంటుంది కాబట్టి వీటిపై కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అండ్ రిమైనింగ్ టాపిక్స్ కూడా ఇంగ్లీష్ లో చూసుకుని వెళ్తే మంచిదే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్వశ్చన్ ట్యాగ్స్ ఉంది, ఓకే, మోడల్ వెర్బ్స్ ఉంది, ఇట్లాగా ఆ టాపిక్స్ కూడా చూస్ చేసుకుని వెళ్తే ఫార్టీ బై ఫార్టీ అనేది ఈజీగా వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. And vocabulary, so English grammar forty percent weightage ఉన్న ఉన్నట్లయితే ఇక్కడ సిక్స్టీ మా ఇక్కడ రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ అంతా కూడా వొకాబులరీని బేస్ చేసుకుని వొకాబులరీని బేస్ చేసుకుని ఉంటుంది. And synonyms, antonyms, meanings, opposite words and one word substitutions, idioms and phrases and comprehensive passages, misspells. So ఇది సినోనమ్స్ సిమిలర్ మీనింగ్స్ నుంచి ఫోర్ మార్క్స్ వస్తున్నాయండి. అండ్ అట్లాగే అట్లాగే యాంటనమ్స్ వ్యతిరేక పదాలు four marks, one word substitutions three marks and idioms and phrases three marks, comprehensive passage ఒక పాసేజ్ వస్తాడు ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ఈ ఫైవ్ క్వశ్చన్స్ కి five marks and comprehensive passage and misspells. So ఈ కంప్లీట్ గా వొకాబులరీని బేస్ చేసుకుని కంప్లీట్ గా వొకాబులరీని బేస్ చేసుకుని ఇక్కడ క్వశ్చన్స్ అనేది ఫామ్ అవుతాయండి. Okay, right. Next question pattern. Question pattern fill in the blanks. Question pattern ఎట్లా ఉంటుందంటే క్వశ్చన్స్ ఎట్లా ఫామ్ అవుతాయంటే ఫిల్లింగ్ the blanks ఇక్కడ మనం చెప్పుకునేటువంటి గ్రామర్ టాపిక్స్ ఏమైతే ఉన్నాయో ఆ గ్రామర్ టాపిక్స్ లో fill in the blanks and correction of the sentences pattern నుంచి ఈ ప్యాటర్న్ లో మనకి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి కమింగ్ క్లాసెస్ లో మనకి Gnana Academy తరపు నుంచి coming generics and shorts and videos నుంచి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అండ్ కోర్స్ అనేది మనకి మన Gnana Academyలో అందుబాటులో ఉంది. అండ్ thank you పేషెన్స్గా వినేదానికి thank you thank you one and all. అందరికీ చాలా thanks అండి. Okay, bye, have a nice day.